మీరు బెదిరిస్తే భయపడ్డానికి ఓటర్ అనుకున్నావురా, షూటర్ ఇక్కడ అని లెజెండ్ సినిమాల మన డాకు మహారాజు హీరో బాలికాక పవర్ఫుల్ డైలాగ్ ఉంటా చూడుర్రి. అగో సేమ్ గట్నే డైలాగ్ కొట్టిండోళ్ళ కారు పార్టీ ఎమ్మెల్యే కమ్ మన ఆవేశం స్టార్ కౌశిక్ రెడ్డి సారు కూడా. కరీంనగర్లో పెట్టిన జిల్లా స్థాయి సమీక్షా సమావేశంలో ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేల ముంగట 60-70 మంది పోలీసోళ్లను సోలోగా సుడిపెట్టిండు. చూడుండ్రి పాడి కౌశిక్ రెడ్డి సారు పంచాదేందో. ఆవేశానికి అంగీ పాంటేస్తే ఎట్లుంటదంటే అచ్చం హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సార్ లెక్కనే ఉంటది అని చెప్తే సరిగ్గా సరిపోతుందేమో.
మంద బలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా.
ఈ తగ్గేదేలే, మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవ్వలేడిక్కడ, బరాబర్ కొట్లాడతాం, రైతులకు న్యాయం చేస్తాం అని అంటున్నాడు సారు. మరి ఇంత ఆవేశం ఎందుకొచ్చింది అని అంటే అంతకు ముందు లోపట గీ కథ జరిగింది.
నువ్వు ఏ పార్టీవే?
ఇప్పుడు కాంగ్రెస్
నీకేం సంబంధం?
కాంగ్రెస్ కాంగ్రెస్ కూర్చో కూర్చో, మాట్లాడుకో.
రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట మీద కరీంనగర్ జిల్లా స్థాయి సమావేశం పెట్టి ప్రజాప్రతినిధులను పిలిచి అభిప్రాయాలు సమస్యలు చెప్పమన్నారు. మంత్రులు పొన్నం సారు, శ్రీధర్బాబు సారు, ఉత్తమ్ సార్లతో పాటుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా హాజరుపడ్డారు. ఇక అధికార ప్రతిపక్ష పార్టీల లీడర్లకు వంతుల వారుగా మైకులు ఇస్తుంటే ఎవ్వరు ముచ్చట్లు వాళ్ళు మాట్లాడుకుంటా చిర్రిట్లా. కౌశిక్ రెడ్డి సారు కూడా మాట్లాడిండు. అటెంక జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సారుకు మైకి ఇయ్యంగానే నువ్వు ఏ పార్టీ, నువ్వు ఏ పార్టీలున్నావు అని అదివరదాకా సైలెంట్గా పక్కకే కూసున్న కౌశిక్ రెడ్డి అన్న లేచి గిట్ల అందుకుండు.
ఇప్పుడు కాంగ్రెస్ నీకేం సంబంధం? కాంగ్రెస్ కాంగ్రెస్ కూర్చో కూర్చో, మాట్లాడుకో. చూప్ కూర్చో.
సంబంధం లేదు.
ఇంకా జర్రైతే పందెం పుంజులు లెక్క ఇద్దరు ఫైటింగ్ చేసుకునేటట్టే అవుపడ్డారు. అంతల్నే పోలీసోళ్ళు తత్మ లీడర్లంతా వచ్చి ఆవేశం మీదున్న కౌశిక్ రెడ్డి అన్నను బలిమీటికి బయటికి పట్టుకపోయిర్రు. అగో అంతమంది వట్టి గుంజుతున్నా అస్సలు జరుగుతూనే లేడు కదా. ఇక లాస్ట్కు గంగుల కమలాకర్ సార్ వచ్చి సల్లవాడమని చెప్పినాక మీడియా మైకుల ముంగటకి ఇట్లా అన్నాడు.
ఇవాళ రైతులకి 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇలా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. నా దళిత కుటుంబాలకి శాచురేషన్ మోడ్లో 18,500 కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇయ్యకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు.
కానీ సంక్రాంతి బరిలా పందెంకోడి లెక్కనే ఊగిపోయిండు మన ఆవేశం స్టార్ పాడి కౌశిక్ రెడ్డి అన్న. అయితే కోపమస్తే ఎవ్వరికి నడు, ఆయన మాట ఆయనైతే అసలే ఈనడు.
కాంగ్రెస్ కాంగ్రెస్. కూర్చో కూర్చో, మాట్లాడుకో. చూప్. నువ్వెందుకు? కూర్చో.
ఏ పండుగైనా ఏ పబ్బమైనా ఇంట్లో ఆడోళ్ళు మొగోళ్ళు కలిసే పనులు సగబెడతారు. జాతరలు మొక్కులైనా సరే ఆడోళ్ళు వంటలొండి అన్నీ తయారు పెడితే మొగోళ్ళు అంతో ఇంతో సాయం చేస్తుంటారు. అయితే గా అన్నమయ్య జిల్లాలున్న ఒక ఊళ్ళో జరిగే పండుగలు మాత్రం గట్లుండదు. మొత్తం మొగోళ్ళే అక్కడ దేవునికి పండగ చేసి ప్రసాదాలు నైవేద్యాలు వండి పెడతారట. ఆడోళ్ళు ఆ పండుగ తెరువుకే రారట. మరి అదేం చిత్రమైన పండుగో అరుచుకొనొద్దామా?
పూజలు మొగోళ్ళే, వంటలు మొగోళ్ళే, ప్రసాదాలు మొగోళ్ళే, మొత్తం మొగోళ్ళ పండుగ గీ అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం తిప్పాయపల్లి సంజీవరాయ స్వామి పొంగళ్ళ పండుగల. ప్రతి ఏడాది సంక్రాంతి ముంగటొచ్చి ఆదివారం నాడు ఈ సంజీవరాయ స్వామికి పొంగల నైవేద్యం పెడుతుంటారట ఇక్కడ ఊరోళ్ళు. అయితే పొద్దుగాల లేచిన కాడికెళ్ళి పొంగలు పెట్టి పూజలు పూర్తి చేసేదాకా మొత్తం మొగోళ్ళదే పనంతా. మబ్బుల్ని లేచి తానాలు జపాలు చేసి కట్టెలు పిడికలు గిన్నెలు వంట సామాన్లు అన్నీ పట్టుకొచ్చి గుడి ముంగట పొంగలు వండి దేవునికి నైవేద్యం పెడతారట. ఆడోళ్ళు ఉన్నా ఎట్లా చేస్తున్నారా అని చూసుకుంటా నిలబడతారు తప్ప ఇటుపుల్ల తీసి అటు ఏరట, గింతన్నా సాయం చేయరట. ఇంకా చిత్రం ఏంటంటే వీళ్ళు వండిన పొంగలి ప్రసాదాలను కూడా ఆడోళ్ళు ముట్టొద్దట. మరి ఇదెక్కడి కండిషను, ఈయనేం దేవుడు అని అంటే 500 ఏండ్ల సంధి నడుతున్న పండుగనట వీళ్ళ ఊళ్ళో ఇది. అప్పట్లో ఊరికి పెద్ద కరువు వచ్చి పంటలు వండక తింటందుకు ఠికానా లేక రోగాలు రొచ్చులతోని తల్లాడుతుంటే ఓ సాధువు వచ్చి గీ పండుగ గిట్ల చెయ్యాలి అంత మంచిగా అవుతుందని చెప్పి మాయమైండట. ఇక అదివర సంధి అదే పద్ధతి పాటిస్తున్నారట.
ఈ ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అంతా ఒక చోట గ్యాదర్ అవుతారు కాబట్టి ఒకరినొకరిని కలుసుకోవడం, పలకరించుకోవడం చాలా సరదాగా గడుపుకుంటారు.
ఇక ఊళ్ళో ఉన్న మొగోళ్ళే కాదు, ఊరికేళ్ళి పక్క ఊర్లకు, పక్క జిల్లాకు, పక్క రాష్ట్రాలకు, బయటి దేశాలకు పోయిన వాళ్ళు కూడా ఈ పండుగ నాటికి ఊరికొచ్చి పొంగళ్ళు చేసి పెడుతుంటారట, ఊరికి అంత మంచి జరగాలని. ఇక అట్లా నడుస్తుంది కాబట్టి కరువు లేకుండా మంచిగా ఉంటుంది మా ఊరు అని నమ్ముతున్నారు. ఎట్లయితేంది ఈ పొంగళ్ళ పండుగ పుణ్యమా అని ఓ పూట పని అయితే తప్పినట్టే ఈ ఊరి ఆడోళ్లకు.
కోటి రూపాయలు ఇచ్చేదందుకు వెనకకు పోను గాని ఒక పుస్తకం ఇయ్యమంటే ఆలోచిస్తా. కర్ణునికి కవచకుండలాలు ఎంత ముఖ్యమో నాకు పుస్తకాలు గంత ముఖ్యం అని మొన్న నడుమ ఒక మీటింగ్లో చెప్పిండు AP deputy CM Pawan Kalyan sir. పుస్తకాలంటే పానం ఇచ్చేటట్టే ఉన్నాడు కదా సారు. అబ్బా, పుస్తకాలకు అంత విలువ ఇస్తారా ఎవరైనా అని అనిపించింది. కానీ ఆ ముచ్చట నిజమోల్లా? అగో విజయవాడలో పెట్టిన బుక్ ఫెయిర్లా 10 లక్షల విలువ చేసే పుస్తకాలు కొన్నాడట సారు.
డబ్బులు 1 కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను, కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను.
అంటే అది అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి, అంటే నా కర్ణుడి కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడతాడో నాకు తెలియదు, కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాను.
నిజంగా సార్ చెప్పింది 100కి 100 వాళ్ళు నిజమేనోల్లా. ఇగో విజయవాడలో పెట్టిన బుక్ ఫెయిర్లో ఏకంగా 10 లక్షల ఇలువ చేసే బుక్కులు కొన్నాడు సారు. తెలుగు, హిందీ, ఇంగ్లీషు 3 భాషలల్లా గొప్ప గొప్ప కవులు, రచయితలు రాసిన బుక్కులు, భారత చట్టాలు, చరిత్ర, science and technology, agriculture, nature అసొంటి సబ్జెక్టుల బుక్కులతో పాటు డిక్షనరీలు, పురాణ గాథల పుస్తకాలన్నీ కలిపి అటు ఇటు 10 లక్షల ఇలువ గల పుస్తకాలు కొన్నాడు సారు. ఇక అందులో విక్టర్ ఫ్రాంకిన్ అనే ఇంగ్లీష్ రైటర్ రాసిన గీ man search for meaning book అంటే సారుకు మస్తు ఇష్టమట. ఇది చదివితే జీవితం అంటే ఇష్టపడని ఎసోంటోళ్ళకైనా మళ్ళా ఆశలు పుడతాయట బతుకు మీద.
అతను అనుభవించిన దాంతో పాటు తను డాక్టర్, సైకియాట్రిస్ట్ విఎన్ అమరావు కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పడేస్తే డెస్పిరేషన్ తోటి శవాల ఈ న్యూట్రిషన్ అదే తినేవాడు. అమ్మ అతను అంటే మనకు ఒక అనుభవం జరిగినప్పుడు not just have to be bitter, how to overcome, అది లోగోథెరపీ ఉంటుంది.
అన్నట్టు ఈ బుక్కులన్నీ సారింట్లో పెట్టుకునేటందుకు కాదట, పిఠాపురం లైబ్రరీలో పెట్టిస్తాడట. నియోజకవర్గంలో జనాలకు కూడా సర్కారు పథకాలు, సేవలతో పాటుగా జ్ఞానాన్ని కూడా వంచే పని పెట్టుకున్నాడు అన్నట్టు సారు. కానీ పుస్తకాల పురుగంటే సారు ఇష్టపడతాడో లేడో గాని అది ఎట్లుంటది అనంటే మాత్రం మన AP deputy CM Pawan Kalyan sir లెక్కనే ఉంటది అని రెండో ఆలోచన లేకుండా చెప్పొచ్చేమోనోల్లా. గుజరాత్లా పాటల కచేరీలు పెట్టే గాయకుల మీద నోట్ల వానలు కురుస్తుంటాయి అన్న సంగతి తెలుసు కదా. అయితే for the first time in history అన్నట్టు ఒక మున్సిపల్ అధికారి మీద నోట్ల వాన కురిపించిర్రు ఆ మున్సిపాలిటీలు ఉండే పబ్లిక్. పైసల వానతోటి ఆ అధికారి రూమ్ అంతా నిండిపోయిందంటే నమ్మరాదుర్రి. కావాలంటే చూసిరా పోర్రి.
సుశీరా ఎట్లా ఇసిరెత్తున్నారో నోట్లను. ఇంత నిజంగా ఒరిజినల్ నోట్లేమో అనుకునేరు, కావట చిన్నపిల్లగాలు ఆడుకునే చిల్డ్రన్ బ్యాంకు నోట్లట అన్నీ. గుజరాత్ రాష్ట్రం ధోల్కా మున్సిపాలిటీలా మొన్న జరిగిన కొత్త రకం నిరసన ఇది. వీళ్ళ పట్నంలా మున్సిపాలిటీలు చేయవలసిన పనంతా ఎక్కడి గొంగడి అక్కడే అన్నట్టు ఎత్తున్నారట. డ్రైనేజీలు వంగుతున్నా, రోడ్లు గుంతలు పడ్డా, గల్లీలల్ల గలీజ్ చెత్తంతా నిండి కంపు కొడుతున్నా అస్సలు పట్టించుకుంటలేరట ధోల్కా మున్సిపల్ అధికారులు, పాలకులు. ఊ అంటే ఆ అంటే కాంట్రాక్టర్లకు, బిల్డర్లకు దోచి పెడుతందుకు, పైసలు సంపాదిస్తందుకు తప్పితే జనాల పరిశానల గురించి మీకు పట్టింపు లేదా అని ఇక వటు తిను, ఎన్ని తింటావో తిను అని మీద చల్లుకుంటా ఈ తీర్ల పైసలు చల్లి నిరసన తెలిపిర్రు. ఈ పడేసేటోళ్ళు ఏవో అసలు నోట్లు పడేసి నిరసన తెలిపితే బాగుండు అని నారాజైనట్టుండు సారు. సడిసప్పుడు లేకుండా కూసుండు అట్టనే. ఆడికే ఊకోలే, చెత్తబుట్టల నిండా చెత్త పట్టుకొచ్చి ఆఫీస్ అంతా గబ్బు గబ్బు చేసిర్రు జనాలు. కానీ ఎన్నెన్ని తీర్ల ఎరైటీ నిరసనలు కనిపెడుతున్నారులే ఈ నడమ జనాలైతే, మస్తు క్రియేటివిటీ చూపెడుతున్నారు. మరి మామూలుగా వినతి పత్రాలు ఇచ్చి జర మా పని చేసి పెట్టురు సార్ అని మర్యాద అడిగితే ముచ్చట మనదాకా వస్తుందా? అధికారులు కదులుతారా? గిట్లా ఏదో ఒక ఎరైటీ పని చేస్తేనే ముచ్చట ముంగట పడుతుంది, పని దబ్బునైతుంది అన్నట్టు ఇది అక్కడి కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన క్రియేటివ్ ఐడియానట, పబ్లిక్ది కాదట.
పబ్లిక్ రోడ్లు, బంగ్లాలు, బ్రిడ్జ్లు, చెక్ డ్యాముల సోంటి సర్కారు పనులను గుత్తకు పట్టిన కాంట్రాక్టర్లు చాలా మటుకు నాసిరకం పనులే చేస్తుంటారు. అయితే కండ్ల ముంగట ఆ పనులు నాసిరకం పనులని కనబడుతున్నా ఏ మనకెందుకురా పంచాది, మన ఇంట్లోకి వచ్చిందా వాకిట్లోకి వచ్చిందా అని పట్టించుకోకుండా పోతుంటారు. కానీ అందరు అట్లుండరు లో. కండ్ల ముంగట మోసం జరిగితే ఉతికి ఆరేసే గిసోంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
ఆహా, ఎంత సక్కదనాల రోడేసిరో చూసిర్రా? కాలుతోంది అంతే డాంబర్ అంతా లేచి ఎగురుతుంది. వీళ్ళ కథ సల్లగుండా. లెక్కకైతే రోడ్డేసుడు అంటే ఎట్లుండాలి? ఫీట్ అంతా మట్టి దొవ్వి దొడ్డు కంకర సన్న కంకర పోసి దాని మీదకెళ్ళి డస్ట్ పోసి అటు ఇంకా డాంబర్ రోడ్డు ఎత్తారు. ఎక్కడైనా సరే గట్లే ఉంటుంది. కానీ ఈ గుత్తెదారు ఎవలో కానీ మట్టి దుబ్బ మీదనే తారు ఓపించుకుంటా రోడ్డు వేపిస్తుండు. ఈ సంగతి కనిపెట్టిన గీ వైభవ్ సింగ్ అనేట ఆయన పని నడిచే దగ్గరకు వచ్చి గిట్లైనా అవే రోడ్డు వేసేది, గిట్ల వేస్తే నాలుగొద్దులను నిలబడుతుందా రోడ్డు, ఒక్క వానకే కొట్టుకపోదా అని గట్టిగానే అరుచుకుండు. ఏడి ఆ కాంట్రాక్టర్ ఏడివా, ఇటు రమ్మను, చెప్పుల దండేసి సన్మానం చేస్తా అని చెప్పులు బూట్లు కట్టిన దండ ఎంట పట్టుకొచ్చిండు కూడా. మధ్యప్రదేశ్ రాష్ట్రం బాలాఘాట్ కాడ రోడ్డేసే కాంట్రాక్ట్ పట్టిన గుత్తేదారు పనితనం గిట్లుంది. మరి సీఎం సార్ ఇటుకై టూరేస్తుండని చెప్పి ఆగమాగం రోడ్లు లేపిస్తున్నట కాంట్రాక్టరు. మరి ఎన్నడేసే రోడ్డును ఎన్నడెత్తుండో గాని గీ అన్న అయితే అస్సలే తగ్గలే. సీఎం వచ్చినా పీఎం వచ్చినా ఇసంటి రోడ్డు ఎయ్యనే ఎయ్యొద్దు అని అడ్డం పడ్డాడట. చూసిర్రా, మనకి ఎందుకు తీయని పట్టి పర్వ లేకుంటే పోతే తర్వాత బాధపడేది మనమే అయితే మన ముచ్చట చాలా మందికి తెలియదు. ఇయో గీ అన్న లెక్క చేస్తే ఆల్ is well అన్నట్టు ఉంటుంది అందరి పరిస్థితి.
గోడలకు కన్నాలు పెట్టే అంత రిస్క్ చేసి దొంగతనాలు చేసిరంటే ఏ బ్యాంకునో నగల షాపునో వైన్స్నో దోసుకునేటందుకు చేస్తారు అనుకోవచ్చు. కానీ గా ఒంగోలు పట్నంలో ఒక గోడకు కన్నం పెట్టిన దొంగోడు ఏమెత్తుకపోయేటందుకు టార్గెట్ చేసిండో చూస్తే అవ్వా వీడెక్కడ తెలివి తక్కువ దొంగోడమ్మా అని పరిశాన్ అవుడు పక్కా. ఊరంతా ఒక్క తొవ్వైతే ఊసుగండ్లో ఉంది ఇంకో తొవ్వన్నట్టు ఈ దొంగోళ్ళ ఆలోచనలు ఎప్పటికీ ఏమెత్తుకపోదామనే ఉంటాయా ఎట్లా? ఇగో ప్రకాశం జిల్లా ఒంగోలు పట్నంలో జిల్లా పరిషత్ మీటింగ్ హాల్ ఇది. ఈ బిల్డింగ్ వెనక సందులా గోడకే కన్నమేసిండు దొంగోడు. అమ్మో, పందికొక్కు తోడినట్టు చిన్నగా దొవ్వలేదు కదా. ఎంత లేదన్నా 18 ఇంచుల గోడ ఇది. ఇంతమందం గోడకు ఎంత పెద్ద బొక్క పెట్టిండంటే ఏదో పెద్ద స్కెచ్ చేసిండనే అనిపిస్తుంది. కానీగో లోపట దాచిన ఓట్ల బ్యాలెట్ బాక్సులను మాయం చేసేందుకే ఈ కన్నం పెట్టిండట ఈ దొంగోడెవడు. ఇదివరకేమన్నా ఎత్తుకపోయిండో లేదో గాని బ్యాలెట్ బాక్సులను గుర్తుపట్టద్దని దిష్టి బొమ్మలకు బట్టలు తొడిగినట్టు వాటికి బియ్యం సంచులు తొడిగి చెత్త రిక్షాలు పెట్టి కొంటపోదామని చూస్తుంటే అక్కడి లోకల్ పబ్లిక్ కనిపెట్టి దొంగ దొంగ అని కీకలు పెట్టంగానే ఇడిచిపెట్టి అవతల పడ్డాడట.
మరి ఇంతకు మున్పు ఎన్ని బాక్సులు ఎత్తుకపోయిండో ఎవరికి అమ్ముకున్నాడో గాని బ్యాలెట్ బాక్సులన్నీ బుక్క పెట్టేద్దామని ఉపాయం కట్టినట్టున్నాడు. ఎంత దేడ్ దిమాక్ దొంగోడో చూడుర్రి. నిన్నియాల దొంగలంటే కూసున్న కాడ కోట్లు కొల్లగొడుతున్నారు. అట్లా కాకుండా రిస్క్ తక్కువ రిజల్ట్ ఎక్కువ అన్నట్టు బంగారమో నగదు పైకమో కొట్టేస్తున్నారు. కానీ వీడేందోనోల్లా గింతింత పెద్ద ఇనుప బాక్సులను టార్గెట్ చేసిండు. వీటిని ఎవడు కొంటాడు? కొని కనబడకుంటే ఎట్లా పోతం పెడతాడు? ఎంత లాభం వస్తుంది? ఇక వాడెవడో దొరకబట్టే పనులే పడ్డరట ఒంగోలు పోలీసోళ్ళు. పులులు, చిరుతపులుల సొంటి అడవి జీవులు అటటు ఆదిలాబాదు, వరంగల్, కరీంనగర్కి వెళ్ళి తిరుగుతుంటాయి మామూలుగా అయితే. కానీగో మీ ఇంటికొచ్చి మీ నట్టింటికొచ్చా అన్నట్టు, మీ సిటీకొచ్చా మీ యూనివర్సిటీకొచ్చా అన్నట్టే పట్నం రాజేంద్ర నగర్లో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో తిరుగుతుందట ఒక చిరుతపులి. ఈ యోగి అన్న కౌపడ్డదట కూడా. ఎంత అదురుకున్నాడో చెప్తుండే ఇనుర్రి.
ఆ ఇంటున్నారులా పట్న పబ్లిక్, ముఖ్యంగా రాజేంద్రనగర్ చుట్టుముట్టున్నోళ్ళు అండ్లు ఇంకా జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుకుంటున్నోళ్ళు, కొలువు చేస్తున్నోళ్ళంతా మంచిగినాలే. మీ యూనివర్సిటీ చెట్ల పొదలల్లా చిరుతపులి చిక్కడు దొరకడు ఆట ఆడుకుంటుందంట. ఇగో యూనివర్సిటీలో చెట్లు గిట్లు మంచిగుంటే పొగ పొల్యూషన్ లేని ప్యూర్ గాలి దొరుకుతుందని మార్నింగ్ వాకింగ్ పోయినాక ఈ పెద్దన్నకు అవుపడ్డదట నిన్న మబ్బుల. జరసేపట్ల వాకింగ్ చేసి రెస్ట్ తీసుకుందామని జయశంకర్ సార్ విగ్రహం కాడ కూసున్నట. ఈ అటు ఇంకా ఏమైందో చెప్పు వెంకటేశన్న, నీకేనా అవుపడ్డది పులి?
ఈడికెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి ఆ గేట్ దాకా వెళ్తా. ఇక్కడ మన లాస్ట్ వరకు అక్కడ గేట్ ఉంది, గుర్రాల గేట్ కాదు ఇక్కడ ఇటు సైడ్ రైట్ సైడ్లో హాస్టల్ దగ్గర గేట్ ఉంది. అక్కడ దాకా లాస్ట్ వరకు వెళ్ళి రిటర్న్ వచ్చిన. రిటర్న్ వచ్చి ఏం చేసాను, జరసేపు రెస్ట్ తీసుకుందామని ఆడ శంకర్ బొమ్మ ఉన్నది కదా, ఆ బొమ్మ కాడ ఏమైందంటే, ఆ జయశంకర్ బొమ్మ కాడ ఏమైందంటే తొట్లు పెట్టారు. మొత్తం తొట్లు పెట్టారు. ఏంది దాని ఆపోజిట్లో నేను కూర్చున్నా. ఆడ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఆ డాంబర్ మిషన్లు అనేది ఆడ ఉన్నాయి. ఆడ డాంబర్ మిషన్ల కాడికి వెళ్ళి పక్కకి వెళ్ళి మెల్లగా వస్తుంది అది, అంటే ఏమో తిన్నది అది. దాన్ని చూసి నేనైతే భయపడ్డా.
ఆ ఉండదా భయం మరి, ఎవరికైనా ఉంటుంది. మరి ఎల్లయ్య అక్కడనే ఉంటాడు కదా, చెప్పినావా ఆయనకు లేదా?
అప్పుడే వెళ్ళే ఉన్నాడు అవతల ఉండే వెళ్ళా గేట్ అవతల వెళ్ళి ఆయన అప్పుడే పిలుచుకున్నాయి. అందరం వచ్చి సెక్యూరిటీలో లోపల ఉన్నారు కదా, వాళ్ళు లోపల పండుకున్నారు. కొద్దిసేపు పండుకుంటే లేపిన వాళ్ళందరూ లేపి చెప్పేసిన వాళ్ళకి అక్కడ బోనియకూరు ఎవరికైనా డేంజర్ కదా, ఎవరికైనా పరిచయం.
ఇక అందరికీ ఫోన్ కొట్టి చెప్పినావు పోవద్దని. మరి గంత మబ్బుల చీకట్ల చూసినా అంటున్నావు, ఇంతకది చిరుతపులేనంటావా కుక్కను చూసి పులి అనుకున్నావా?
చిన్నప్పుడు నేను చూసినాను, నేను మెల్లగా వెళ్తుంది, దాన్ని మొత్తం చుక్కలు చుక్కలు ఉన్నది, ఇంత హైట్ ఉంది అది.
అయితే అదే పక్కా చిరుతపులే. పాపం భయపడ్డట్టుండన్న. ఇంటికి పోయినాక ఈపులకెళ్ళి 4 సరుపులు జరిపించుకో, ఎంత అదురుకున్నావో ఏమో. భయపడ్డా భయపడ్డా అని ఊకుకే అంటున్నావు మరి. చూసిరు కదా గా నడుమ శంషాబాద్కి తిరిగిన పులేనో ఇది ఇంకోటో గాని ఫారెస్ట్ వాళ్ళు ఆ పులి జాడ కనిపెట్టి దొరకబట్టే పనులే పడ్డరు. మరి అది పట్టుబడేదాకా పైలం మరి అటికే ఉండేటోళ్ళు. మెల్లగా ఏర్పాటు కాకుండా శంగున మీద పడి కొరికేదాకా కనిపెట్టుడు కష్టం ఈ చిరుతపులను మరి.
ఓరి వీళ్ళ దుంపలు దేగా, పండగ లేదు, పబ్బం లేదు, వారం లేదు, వర్జం లేదు, దినం లేదు. ఆడోళ్ళ మెడల బంగారం అవుపడితే చాలు కండ్లల్లా నిప్పులు పోసుకుంటున్నారు దొంగ బద్మాషోళ్ళు. ఇగో పెద్దవను మాటల పెట్టి మత్పరిచొగడు రోడ్డు మీద నడుచుకుంటా పోతున్నామె మెడలకెళ్ళి ఇంకోడు ఎట్లా దెంపెత్తుకపోయారో చూడు రీ బంగారు గొలుసులను.
మొదలు రంగారెడ్డి జిల్లా దుండిగల్ బౌరంపేటలో ఉండే గీ శంకరమ్మ మెడలకేలు మాయమైన 5 తులాల బంగారు గొలుసు ముచ్చట చెప్పుకుందాం. పాపం పానం సుస్తయిందని దవాఖానా చూపెట్టుకుందామని వచ్చిందట. దవాఖానా చూపెట్టుకొని పక్క పంటే ఉన్న మెడికల్ షాప్లో మందులు కొనుక్కొని ఇగో ఆటో ఎక్కి ఇంటికి పోదామని చూస్తుంటే ఎంతసేపటికెళ్ళి కనిపెడుతుండో గాని మెల్లగా దగ్గరకు వచ్చి కలిసి నడుచుకుంటా మాటలు కలిపిండట ఈ దొంగోడు. ఏం పెద్దమ్మా దవాఖానకు పోయినావా, ఈ డాక్టర్ మంచిగా చూస్తుండా అని అడిగిండట.
చూడు బిడ్డ, మంచిగా ఇస్తాడు డాక్టర్, మంచోడు అన్న.
ఇక నేను బస్టాండ్ అవతలికి పోయేది ఉంది, మరి నువ్వు కూడా అటేనా అని ఏదో పెద్ద సాయం చేస్తా అన్నట్టు కటింగ్ ఇస్తే నిజమే కావచ్చు పిల్లగాడు మంచోడు ఉన్నట్టు వస్తపా బిడ్డ అన్నదట. ఆటో కిరాయి తప్పుతుందని ఆశపడ్డదో ఏం పాడో. ఇక వాని మాటలు నమ్మి ఇంటికాడ దించుతాడు కదా అని ఆటోలోకి వెళ్ళి దిగి బండి ఎక్కిందట. కథం ఇక బండి మీద ఎక్కించుకొని పోతుండు చూడు. అటెనక ఏమైందో చెప్పవైతివి చింతకింది శంకరమ్మ.
ఎందుకు పోతున్నావు అంటే ఇట్లకెళ్ళి వెళ్తుంది బిడ్డ, ఆఫీసు మీదకి వెళ్తుంది, ఇట్లకెళ్ళి కూడా వెళ్తుంది అంటే, అమ్మ నా దగ్గర ఒక డబ్బు ఉంది ఈ పెట్రోల్ పంప్ కాడ, తీసుకొని మళ్ళీ ఇటే వస్తామన్నాడు. తీసుకొని పోయి ఇక అలుగులల్లా దింపిండు. ఇంకోడు అడ్డం అయ్యిండు. ఫోన్ నెంబర్ ఇచ్చుకుర్రు. ఆడి ఆడు మాట్లాడుతూనే ఉండు. వెనక పై కాడికి వచ్చి తాడు తెంపేసిండు, తెంపుకున్నాడు, రోడ్ ఎక్కిండు.
అయిపాయ్ 5 తులాల పుస్తలు తాడట. ఎంత లేదన్నా 4 లక్షల ఇలువ పుటుక్కున తెంపకపాయ. వాని మీద మన్ను వాడ, వాని చేతులు ఇరిగిపోను, పండుగ పూట నన్ను ఎంత ఆగం పట్టించిండో అని దుండిగల్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిందట. ఇక అదట్ల పెట్టు. ఇక ఇదేమో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్నంలో మొన్ని నడుమనే జరిగిన గొలుసు దొంగతనం. పొద్దుకయ్యాలకు గలీలో నడుచుకుంటూ పోతుంటే స్కూటీ మీద వచ్చి ఎట్లా కొట్టించారో చూడు. అయితే ఈమె గొలుసు కొట్టేసిన దొంగోళ్ళు ఇద్దరు దొరికిపోయారట ఆర్మూర్ పోలీసు వాళ్ళకు. పాత బస్టాండ్ కాడ స్కూటీ మీద అటు ఇటు చక్కర్లు కొడుతుంటే దొరకబట్టిరట. ఇక ముసుగులు దొడుక్కున్న వీళ్ళిద్దరే ఆ దొంగలు. ఇద్దరు లాగులు వలగొట్టి కొట్టేసిన 7.5 తులాల బంగారం అక్కిచ్చి ఉల్టా స్కూటీని కూడా గుంజుకొని రోగం కుదిరిచ్చిర్రు. ఇక చూసిరు కదా, ఇగో గిట్ల మోపేరు బంగారం దొంగలు. ఆడోళ్ళ మెడలల్లా బంగారం మెరిస్తే కథమే, కళ్ళ నిప్పులు పోసుకొని కరిగిద్దామని ట్రై చేస్తున్నారు. పైలం మరి జరా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.